హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు 2bhk కలిగి ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ మనం లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇది ఇంటి యొక్క మెట్లు కింద కూడా వాష్రూమ్ కూడా ఉందండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. బోరింగ్ కూడా వేసి ఉన్నారు. ఈ హౌస్ యొక్క వుడ్ వర్క్, ceiling కూడా కంప్లీట్ చేసి ఉందండి. మనమైతే మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ అండి, హౌస్ యొక్క మెయిన్ డోరు. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మనమైతే ఇప్పుడు హాల్లో ఉన్నాము. ఎదురుగా మీరు టీవీ పాయింట్ని కూడా గమనించవచ్చు. పైన ceiling కూడా ఉందండి. లైట్స్ కూడా మంచి కలర్ఫుల్ లైట్స్ అని చెప్పవచ్చు. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి ఈ హౌసు. ఇప్పుడు మనం టీవీ పాయింట్ కవర్ చేస్తున్నాము. ఇదంతా టీవీ పాయింట్ అండి. 2bhk house అండి. మాస్టర్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్, ceiling కూడా కంప్లీట్ చేసి ఉందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 12 అంకణాల స్థలం అండి. కట్టుబడి వచ్చేసి 10 అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము, గమనించండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉందండి. కబోర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పైన ceiling కూడా చేసేసి ఉన్నదండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగా ఉంటుందండి ఇంటికి. చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఎదురుగా చూస్తున్నది పూజా రూమ్ అండి. ఇదంతా కూడా పూజా రూము. పక్కనే కిచెన్ కూడా ఉందండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో నుంచి మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసి ఉంది. ceiling కూడా ఉందండి ఇక్కడ. ఇదంతా కూడా కిచెన్ అండి. ఈ హౌస్ 4 years old అండి. లొకేషన్ వచ్చేసి ఎఫ్సిఐ కాలనీ దగ్గర వస్తుంది హౌసు. మనమైతే చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి.
ఓవరాల్గా చూసుకుంటే స్థలం వచ్చేసి 12 అంకణాలండి, కట్టుబడి 10 అంకణాలు, 2bhk house అండి, తూర్పు ఫేసింగు, 4 ఇయర్స్ ఓల్డ్ అండి, 57 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for watching friends. Thank you, thank you.